అమృతం లాంటి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం నిజంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశంలో చాలా మంది సత్యనారాయణ స్వామి వారి దర్శనానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో స్వామివారి ప్రసాదానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రత్నగిరి కొండల దగ్గర సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం ఆ మధురం గురించి అయితే మాత్రం చెప్పే ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం. రత్నగిరి కొండల్లో స్వామివారి దర్శనం ఎంత ముఖ్యమో స్వామివారి ప్రసాదం కూడా ముఖ్యంగా స్వామివారికి సంబంధించిన, అంటే ఎప్పుడైనా స్వామివారి ప్రసాదం తిన్నారా? ఎలా ఉంటది స్వామి ప్రసాదం చెప్పండి. ఆ, ఆ, ఎలా మామూలు తప్పే ఉంది.
బానే ఉండిద్ది, బాగుండిద్ది.
ఏమనిపిస్తుంది?
బాగుండిద్దండి.
అమృతం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చెరుకుపల్లి దగ్గర పొన్నపల్లి, చెరుకుపల్లి దగ్గర పొన్నపల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు? సత్యనారాయణ స్వామి ప్రసాదం తిన్నారా? ఎలా అనిపించింది?
తిన్నామండి, బాగుంది.
ఏ ఎప్పుడైనా తిన్నావా స్వామివారి ప్రసాదం?
ఆ తిన్నా, బాగుంటది.
ఎలా ఉంటది? ఎలా ఎలా ఎంత అమృతంలా ఉంటుందా? తీపి ఎలా ఉంటుంది స్వామివారి ప్రసాదం ఏంటి?
అమృతం లాగా ఉండిద్ది, స్వీట్ బాగుండిద్ది.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
గుంటూరు,
అటు చూడు.
గుంటూరు నుంచి వచ్చాం. గుంటూరు దగ్గర గోరంట్ల.
ఎప్పుడు వచ్చారు ఇక్కడ అన్నవరం?
ఇ- ఇవాళ వచ్చింది.
మిగతా ప్రసాదాలకి ఈ ప్రసాదాలకి తేడా అనిపించిందా?
ఆ ఆ ఇక్కడ బాగా స్వీట్ ఎక్కువ ఉండిద్ది, ఆ అమృతం లాగా ఉండిద్ది.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఏంటి స్పెషల్ అనిపించింది? శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం సాక్షాత్తు పరమ పావనమైన ప్రసాదంగా చెప్పవచ్చు. నిజానికి అమృతం అంటే అమృతం అంటే దేవతలు మాత్రమే తినేది. అటువంటి అమృతంలో మాత్రం ఒక సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం మాత్రమే ఉంటుందని తెలుగు లోగిళ్ళలో కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు చెబుతుంటారు. ఎందుకంటే సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం నోట్లో పెట్టుకుంటే అమృతం. నిజానికి ఈ స్వామివారి ప్రసాదం అత్యంత కీలకంగా భక్తి శ్రద్ధలతో అర్చక స్వాములు స్వా ఎంతో మధుర పదార్థాలు, నెయ్యి, బెల్లం, గోధుమ రవ్వ ఇలాంటి అనేక పదార్థాలతో కటిక ఉపవాసాలతో స్వామివారి ప్రసాదాన్ని తయారు చేస్తారు. కాబట్టి ఎంతో అమృతంగా అన్నవరంలో మాత్రమే ఉంటుందని భక్తులు చెబుతుంటారు. దీనికి మరొక కారణం కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇతర ప్రాంతాల్లో కూడా, అంటే స్వామివారికి సంబంధించి ఇతర ప్రాంతాల్లో కూడా ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఎందుకంటే అన్నవరం సంబంధించిన నివాసంలో గృహప్రవేశం చేసినప్పుడు కూడా స్వామివారి ప్రసాదాన్ని తయారు చేస్తారు. కానీ అంత రుచి రాదని చెప్పుకోవచ్చు. భక్తులు చాలా మంది కూడా ఇక్కడ మనం చూస్తున్నాం స్వామివారి ప్రసాదాన్ని తీసుకుని కుటుంబాల సమేతంగా వారంతా కూడా చక్కగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అమృతం లాంటి ప్రసాదం స్వీకరిస్తూ స్వామివారి సేవలు కొనియాడుతున్నారు. కాబట్టి అద్భుతం, అమృతం మనం కూడా చెప్పొచ్చు. లోకల్ ఎయిటీన్ న్యూస్ ఎయిటీన్ తరపున సత్యనారాయణ స్వామివారి ప్రసాదం అమృతం అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఓం నమో సత్యదేవాయ.